షేర్ మార్కెట్లో డబ్బులు పోగొట్టుకోవాలంటే చాలా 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 ఈజీ అండి. ఈ ఆప్షన్స్, ట్రేడింగ్స్ ఇంట్రాడే చేసామంటే చాలు, మన దగ్గర కోట్ల డబ్బున్నా కూడా స్వాహా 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 చేయొచ్చు. ఇది చాలా అంటే చాలా కష్టం అండి. చాలా టెక్నికల్స్ ఉంటాయి, చాలా లెవెల్స్, బుక్స్, గ్రాఫ్స్ ఇవన్నీ చూడాలంటే సామాన్యులు మనం ఎన్నో పనులు చేసుకుని బతుకుతుంటాం. మన వాళ్ళకి ఇది సూట్ కాదు. ఎవరు చెప్పినా నమ్మకండి. మీ అకౌంట్ మాకు హ్యాండిల్ చేయండి సార్, మేము మంచి కాల్స్ ఇస్తాం అని చెప్పినా కూడా నమ్మద్దండి. మనకి షేర్ మార్కెట్లో డబ్బులు రావాలి అనుకుంటే కేవలం లాంగ్ టర్మ్ పెట్టి వదిలేసే తప్ప ఇక్కడ డబ్బు సంపాదించేంత మొగోళ్ళు ఎవరు లేరండి. ఉన్నా కూడా అరచేతిలో వైకుంఠం చూపించే వాళ్ళే ఉంటారు. డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళంతా ఈ ఆప్షన్స్ చేసిన వాళ్ళే డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు. నెక్స్ట్ బాంబే వాళ్ళు, హైదరాబాద్ వాళ్ళు ఫోన్ చేసి మీకు చెప్తారు కదా, మేము ఉన్నాం సార్ అని, మరీ వాళ్ళు ఫోన్లు కూడా ఎత్తారు. ఇలా చాలా మందికి చాలా సార్లు జరిగింది మార్కెట్లో. దయచేసి మీరు ఆ ట్రాప్లో పడకండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు కాల్ చేయండి. జెన్యున్గా నేను మీకు నిజాయితీగా ఏదైతే జరుగుతుందో మార్కెట్ అది నేను చెప్తా. Thank you so much. Be wealthy. Great wealth for you.